నమస్తే అండి అందరికీ. మన కోళ్ళ మేత వచ్చి ఆంధ్ర తెలంగాణలో నెంబర్ వన్ అండి. జాతి కోడి పిల్లలకి ఆంధ్రలో తెలంగాణలో నెంబర్ వన్ మేత మనది. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. నేనే మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తాను నవత ట్రాన్స్పోర్ట్ తోటి. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ వచ్చి అంటే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి మేత, ఇది మనం జాతి కోడి పిల్లలకి అయితే ఇస్తున్నామండి. కోడి పిల్లలు పుట్టినప్పటి నుంచి ఒక టూ మంత్స్ వరకు ఇదే ఫీడ్ ఇవ్వాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే చాలామంది కోడి పిల్లలు కూడా పుట్టగానే వన్ మంత్ లోపట్నే జాత కోడి జాతి కోడి పిల్లలు పుట్టినాక నెల రోజుల లోపట్నే రెప్పలు కిందికి వేసుకొని వీక్ అయిపోయి చనిపోతున్నాయి. చాలామంది నాకు ఫొటోస్ వీడియోస్ పెడుతున్నారు. ఎందుకు అలా చనిపోతున్నాయి అంటే ఫీడ్ అనేది కరెక్ట్ లేకనే చనిపోతున్నాయి. చాలామంది వడ్లు, నూకలు, ఇంకా సజ్జలు, రాగులు పుట్టగానే పోస్తున్నారు. అవి కోడి పిల్లలకి డైజెషన్ అవ్వక కోడి పిల్లలు చనిపోతున్నాయి. సో అలా చనిపోవద్దని మనం ప్రత్యేకంగా జాతి కోడి పిల్లల కోసం అయితే ఒక మంచి మేత అయితే తయారు చేస్తున్నామండి. ఇది చాలా ఫేమస్, చాలా మందికి అయితే పంపిస్తున్నాను తెలంగాణకి, ఆంధ్రకి. ఇప్పటికే కొన్ని వందల మందికి అయితే పంపించాను. ఇంకా ఎవరికైనా మీరు మేత కావాలనుకుంటే ఇక్కడ వాట్సాప్ పైన నా ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుంది. డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ కనిపిస్తుంది. ఆ నెంబర్కి వాట్సాప్ కానీ ఫోన్ కానీ అయితే మీరు చేయండి. మళ్ళీ ఇన్స్టా ఐడి కూడా నేను డిస్ప్లే పైన ఇస్తాను, దాంట్లో కూడా మీరు రండి. ఇన్స్టాకి వచ్చి ఫాలో అయ్యి మేత కావాలని చెప్పండి, నేను మీతో మాట్లాడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. మినిమం అయితే ఇరవై కిలోలు తీసుకోవాలి. ఇంకా ఎంత తీసుకునేం కాదు, ఇరవై, ముప్పై, నలభై, యాభై, రెండు వందల కిలోలు, మూడు వందల కిలోలు ఎంతైనా పంపిస్తాను. కానీ ఇరవై కిలోల కంటే తక్కువ పంపించడం అయితే కుదరదు. కనీసం ఇరవై కిలోలు తీసుకున్న వారికి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. నవత ట్రాన్స్పోర్ట్ వరకు అయితే మేము పంపిస్తాము. మళ్ళీ నవత నుండి మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. మన కోడి పిల్లలకైతే మనం గత టూ ఇయర్స్ నుండి చిన్న కోడి పిల్లలకి ఒక టూ మంత్స్ వరకు ఇదే ఫీడ్ ఇస్తున్నాం. దీంతో ఏంటి అంటే గ్రోత్ కొంచెం వస్తుంది, ప్లస్ మోటాలిటీ అయితే అవ్వదు. మోటాలిటీ అవ అంటే మోటాలిటీ అంటే చచ్చిపోకుండా ఉంటాయి కోడి పిల్లలు అయితే. చచ్చిపోకుండా ఉండడం కోసం అయితే మన ఫీడ్ అండి. ఇందులో దీని ఫార్ములా చాలా పెద్దది ఉంటుంది, ఫార్ములా చెప్పడం అయితే కుదరదు. సో బెస్ట్ ఫీడ్ చాలామంది అయితే మనం వాడుతున్నారు. మీరు ఒకసారి వాడి చూడండి. వాడి చూస్తే మీకు విషయం ఏందనేది మీకే అర్థమవుతుంది. తర్వాత రెగ్యులర్గా మీరే తీసుకుంటారు. ట్వంటీ కేజీస్ అయితేనే పంపిస్తాం, అంతకంటే ఎక్కువైనా పంపిస్తాం, అంతకంటే తక్కువ అయితే పంపడం కుదరదు. ఇది కేవలం జాతి కోడి పిల్లలకి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు ఒకసారి అయితే వాడి చూడండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దా డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుంది. దానికైతే మీరు అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్కి అయితే ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. ఎవరికైనా టైం విలువైంది కాబట్టి టైంపాస్ కాల్ చేయొద్దు. పక్కా తీసుకుందాం అనుకుంటే కాల్ చేయండి. ఆంధ్రకి, తెలంగాణకి ఎక్కడికైనా నేను పంపిస్తాను. మినిమం ట్వంటీ కేజీస్ మాత్రం తీసుకోవాలి, అంతకంటే తక్కువ అయితే పంపించడం కుదరదు.